నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి. మన బిజీ లైఫ్ నుండి కాస్త విరామం తీసుకొని చరిత్ర, పురాణాలు మరియు అద్భుతమైన శక్తి దాగి ఉన్న ఒక దేవాలయాన్ని సందర్శిద్దాం. హైదరాబాద్‌కు అతి చేరువలో దట్టమైన పచ్చని కొండల మధ్య కొలువై ఉన్న ఒక దివ్యక్షేత్రం కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ పుణ్యక్షేత్రం హైదరాబాద్ నుండి కేవలం 30 నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. కేవలం ఒక చిన్న ప్రయాణంలో మీరు కోట్ల శివలింగాల శక్తిని దర్శించవచ్చు. కీసరగుట్ట వెనుక ఉన్న అసలు చరిత్ర, ఈ ఆలయానికి ఉన్న స్థల పురాణం సాక్షాత్తు త్రేతాయుగానికి శ్రీరాముడికి సంబంధించినది. రండి, ఆ కథ ఏంటో, ఆ అద్భుతమైన కథ ఏంటో తెలుసుకుందాం. రాముడి సంకల్పంతో నిర్మించబడినది ఈ ఒక్క కట్టడం. రావణాసురుడిని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాతకం పోవడానికి శ్రీరాముడు ఈ పవిత్రమైన కేసరిగిరి కొండపై శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నారు. ప్రతిష్ఠ కోసం శివలింగాన్ని అత్యంత వేగంగా కాశీ నుండి తీసుకురావాలని శ్రీరాముడు ఆంజనేయ స్వామికి పంపించారు. ముహూర్తం మించిపోతుంటే లింగ ప్రతిష్ఠ ముహూర్తం దగ్గర పడుతున్న హనుమంతుడు తిరిగి రాలేకపోయారు. అప్పుడు శ్రీరాముడు స్వయంగా పరమశివుని ప్రార్థించారు. ఆ కోరిక మేరకు శివుడు ప్రసాదించిన స్వయంభూ లింగాన్ని రాముడు ప్రతిష్ఠించి పూజించారు. ఆ లింగమే ఇక్కడ ప్రధానమైన దైవమైన శ్రీ రామలింగేశ్వర స్వామి. కాశీ నుండి ఆలస్యంగా తిరిగి వచ్చిన హనుమంతుడు తనతో తెచ్చిన 101 శివలింగాలను పక్కనే పెట్టడంతో ఆ లింగాలను కూడా శ్రీరాముడు కొండ చుట్టూ ప్రతిష్ఠింపజేశారు. ఎందుకు అనగా చూసి బాధపడిన హనుమంతుడు తనను శాంతింపజేయాలని శ్రీరాముడు హనుమంతుడితో తీసుకువచ్చిన 101 శివలింగాలను కూడా ఆ కొండ చుట్టూ ప్రతిష్ఠింపజేశారు. అందుకే ఈ కొండపై ఎక్కడ చూసినా శివలింగాలు దర్శనమిస్తాయి. ఈ క్షేత్రానికి కీసరగుట్ట అనే పేరు ఎలా వచ్చిందంటే, హనుమంతుడి తండ్రి అయిన కేసరి పేరు మీదుగా కేసరిగిరిగా ప్రసిద్ధి చెందుతుందని శ్రీరాముడు హనుమంతుని ఆశీర్వదిస్తారు. కాలక్రమేణా ఇది కీసరగుట్టగా మారింది. ఈ క్షేత్రానికి మామూలు దేవాలయానికి ఉన్న తేడా ఏంటంటే, ఈ కొండపై ప్రధాన లింగంతో పాటు హనుమంతుడు తెచ్చిన చిన్న శివలింగాలు కూడా కొలువై ఉన్నాయి. ఈ లింగాలను దర్శించడం వల్ల అదృష్టంగా భావిస్తారు. ఇక్కడే సీతమ్మ గుహ ఉంది. శ్రీరాముడు రావణుని వధించిన తర్వాత సీతాదేవి ప్రశాంతత కోసం ఈ గుహలో తపస్సు చేశారని ప్రతీతి. ఇక్కడ శివ లింగంతో పాటు రాముడు, లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉప ఆలయాలు ఉండడం వలన ఇది హరిహర క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. త్రేతాయుగం నాటి చరిత్ర ఉన్న కారణంగా ఈ దేవాలయం ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా విరాజిల్లుతోంది. మీరు ఎందుకు సందర్శించాలి అంటే, జీవితంలో ప్రశాంతత, శక్తి మరియు ఆధ్యాత్మిక క్రమశిక్షణ పొందాలనుకునే వారికి కీసరగుట్ట సరైన గమ్యస్థానం. ఇక్కడి కొండపై ఉండే శివలింగాలను దర్శించుకోవడం వలన మీ కోరికలు నెరవేరడంతో పాటు జ్ఞానప్రాప్తి, ధనప్రాప్తి కలుగుతాయని భక్తులు నమ్ముతారు.
మరెందుకు ఆలస్యం? ఈ వీకెండ్లో మీరు హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ఈ అద్భుతమైన కేసరి క్షేత్రాన్ని దర్శించండి. కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి. మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఈ యువ సందేశం.